పట్టణానికి సాయంత్రం ఏడు గంటలకు చేరుకున్నాడు ఆ యాత్ర బస్ యాత్ర పేలవడం సాగింది కారు సారు ఎంత మొత్తకున్నా సాయంకాలం ఏడు గంటలకు ప్రజలు రావాల్సినంత జనం రాలేదని చెప్పేసి చెప్పుకుంటా ఆ సభలో కేసీఆర్ గారు జనాలు చూసి కేవలం పది నిమిషాలు మాత్రమే మాట్లాడరి అందుకే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలు పొద్దున్న అందరూ విచారిస్తూ ఉంటే బస్సు యాత్ర అంత నిజవంతం కాలేదు ఏమున్నా ప్రజలు కారు గుర్తును తిరస్కరిస్తా ఉన్నారు ఈసారి చేతి గుర్తుకు ఓటు చెప్పి ప్రజలు డిసైడ్ ప్రజలు డిసైడ్ అయినట్టు మనం తెలుస్తూ నిన్న జనాన్ని చూసి మాజీ ముఖ్యమంత్రి అవాకులు చవాకులు వెళ్ళారు మీరు అందరూ గమనించరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాలుగు నాలుగున్నర నెల అయింది ఏనాడు ఏ ప్రెస్ మీట్లో కూడా మన ముఖ్యమంత్రి వర్యులు కానీ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధులు కానీ మన సోషల్ మీడియాలో ఎక్కడ మనకున్నటువంటి ముప్పై మూడు జిల్లాలను మేము కుదిస్తామనే మాట ఎక్కడా ఏ సోషల్ మీడియాలో కూడా రాలేదు మన ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఇప్పుడు మాటలు మాట్లాడలేదు కానీ బిఆర్ఎస్ నాయకులే కావాలని కాంగ్రెస్ పార్టీ ఈసారి లోక్సభ స్థానాలు పన్నెండు స్థానాలు గెలుస్తుంది చెప్పేసి చెప్పేసి లేనిపోని మాటలు మాట్లాడి ప్రజలను ఇరకాటం పెట్టే ప్రక్రియ చేస్తూ ఉన్నారు ఒకటే చెప్తా ఉన్నా మొన్న వారం రోజుల క్రితం రేవంత్ రెడ్డి గారు ప్రెస్ లో కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది బిఆర్ఎస్ పార్టీ నాయకులు లేనిపోని ఆ బండాలు మోస్తా ఉన్నారు ఉన్నటువంటి జిల్లాలను కుదించే ప్రసక్తే లేదు కానీ అభివృద్ధి జరగలేదని చెప్పేసి మాత్రం వారు దువి పట్టడం మాత్రం వస్తరు ఇక్కడ జిల్లా కేంద్రమైంది కానీ ఇన్ని సంవత్సరాలుగా ప్రజలు కోరుకున్న గిరిజన జిల్లా అభివృద్ధి మార్చుకోలేరు ఇక్కడ మొదట గిరిజన యూనివర్సిటీ పెడదామనుకున్నారు కానీ ఈ రోజు వరకు మనకి ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు మాజీ మంత్రి అలాగే ఎమ్మెల్సీ గారు ఇంతమందినూ కూడా ఇక్కడ గిరి గిరిజన యూనివర్సిటీ రావాలని ఏ రోజు రిప్రజెంటేషను మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వద్దకు తీసుకెళ్లేరు తండాలను గ్రామ పంచాయతీలుగా చేశామన్నారు చాలా సంతోషం కానీ ఏ తండాలోనైనా ఎటువంటి నిధులైనా కేటాయించిందా బడ్జెట్లో రూపాయలు కేటాయించిందా మిమ్మల్ని అందరినీ చూపుతా ఉన్నా పాపం గెలిచిన సర్పంచులు కష్టపడి వారి దాచుకున్న సముద్రండి వారి సర్పంచ్లు కాగలిగిండ్రు కానీ అభివృద్ధి పేరుతో అక్కడ ఉన్నటువంటి వైకుంఠ ధామాలు పల్లె ప్రకృతి వనాలు అలాగే గ్రామ పంచాయతీ కార్యాలయాలు మీరు నిర్మించకపోతే మిమ్మల్ని సస్పెండ్ చేస్తాం బహిష్కరిస్తామని చెప్పేసి అనేక సందర్భాల్లో వాళ్ళకు శోకాలు నోటీసులు ఇచ్చి వాళ్ళను తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం వలన భార్య మెడలో ఉన్నటువంటి కుస్తే తాళ్ళని అమ్ముకొని వారు ఆ రోజు గ్రామ పంచాయతీ ఆఫీసులు అలాగే పల్లె ప్రకృతి వనాలు వైకుంఠ లాభాన్ని ఏర్పరచడం జరిగింది ఈ విషయం ఎక్కడైనా అభివృద్ధి జరిగిందా మనం బీజేపీ ప్రభుత్వం కూడా సీతారాం నాయకారు ఒకసారి ఎప్పటికీ గెలిచి వారు కూడా అడ్రస్ ఇవ్వడం పేరు మీరు కేవలం ఎంపీలు గెలుస్తున్నారు కానీ చివరి సీట్లో కూర్చుంటున్నారు ఎందుకంటే వాళ్ళ పార్టీ నాయకులతో మాట్లాడడం అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రితో ఇక్కడ మాకు అభివృద్ధి జరగాలని ఏ రోజు ముఖ్యమంత్రిని కలిసిన పాపాన పోలేదు అందుకే చెప్తా ఉన్నా ఇప్పుడున్నటువంటి ముగ్గురు వ్యక్తులలో బలరాం నాయక్ గారు కావచ్చు సీతారాం నాయక్ గారు కావచ్చు ఏపీ అభివృద్ధి కవిత కావచ్చు ఈ ముగ్గురులో పోలిస్తే బలరాం నాయక్ గారే అభివృద్ధి చేసిరు కవిత గారిని కానీ అదేవిధంగా సీతారాం నాయక గారు కానీ తట్టి మంటి పోసి పాపాన పోలేదు ప్రజలు గమనిస్తా ఉన్నారు ఈసారి కాంగ్రెస్ పార్టీని భారీ విద్యార్థులు గెలిపిద్దామని ఊళ్ళు వెళ్తున్నారు